Hello hi friends, welcome to Jaanu Tarots. ఈరోజు మరి యూనివర్స్ మీకు ఏం తెలియచేయాలనుకుంటున్నారో చూద్దాము. ప్లీజ్ యూనివర్స్, ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? ఈరోజు ఈ వీడియో చూసే వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి, వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇచ్చేస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో కూడా షేర్ చేయొచ్చు. ఓకే, the chariot. Okay, ఖచ్చితంగా మీరు కొంచెం రిస్క్ తీసుకునే అవకాశం అయితే ఉంది మీరు ఏదైనా చెయ్యాలనుకుంటే. The hermit, మీరు దేని గురించో చాలా అంటే చాలా ఎమోషన్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, చాలా మిస్ అవుతున్నారు. ఓకే, మీరు హ్యాపీగా అనేది లేరు, ఏదో కోల్పోయానని చెప్పేసి అయితే బాధలు అయితే ఉన్నారు. దానికోసం మీరు కొంచెం రిస్క్ తీసుకునే అవకాశం ఉంది. ఇంకా యూనివర్స్ ఇంకేం చెప్పాలనుకుంటున్నారు? The sun, ఖచ్చితంగా సడన్గా మీ విషయంలో ఏదో ఒక sudden success, sudden growth, happiness అనేది మీ లైఫ్లో రాబోతుందండి. ఓకేనా? ఇంకా the moon, కొంచెం మీకు నెగిటివ్ అనేది ఉంది. ఓకేనా? అంటే కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని బాధపరచడం, మాటలు అనడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇలాంటివి అయితే జరుగుతున్నాయి మీ లైఫ్లో, అవి మీరు ఫేస్ చేస్తున్నారు. జడ్జిమెంట్, ఖచ్చితంగా అందరి సమక్షంలో మీకు ఒక మంచి వాల్యూ, ఒక మంచి గుర్తింపు అనేది ఉంటుంది. ఫ్రెండ్స్, మీ యొక్క స్మైల్, మీరు మాట్లాడే విధానం, మీ యొక్క మంచి వ్యక్తికి మంచి చెప్తున్నారు. ఓకేనా? The star, ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా పట్టించుకోకుండా మనసులో ఉన్న నెగిటివ్ని తీసేయండి, పాజిటివ్గా ఆలోచించండి, మీ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ప్లాన్ చేయండి, మీకు అంతా విజయం అని చెప్పేసి చెప్తున్నారు. ఓకేనా? ఈ రీడింగ్ మీకు నచ్చినట్లయితే please claim this video and like and share. Okay, thank you so much.